మన కోసం ఒక gift తీసుకొచ్చాను అనమాట. సర్ప్రైజ్ ఎవరికి తెలియదు, నాకు మాత్రమే తెలుసు.
ఒక ముందర పిరకు లేదురా.
ఇక్కడ ఒక మధ్యలో రాడ్ ఇస్తాడు, ఇటు సైడ్ రెండు ఇటు సైడ్ రెండు వస్తాయి, మన కింద పడదు ఇక. ఇక ఇందులో వచ్చేసి అదే మార్నింగ్ ఫస్ట్ కోట్ అయిపోయింది, ఇప్పుడు సెకండ్ కోటింగ్ కొడుతున్నాను అనమాట.
ఇది ఓ అమ్మ నువ్వు
సెకండ్ కోటింగ్లోనే మనకు షైనింగ్ చూస్తారు కదా ఎట్లా వస్తుందో. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome to manatruck vlogs. ఈరోజు అయితే పెయింటింగ్ వర్క్ అయితే స్టార్ట్ అయిపోయింది మనకి. యాక్చువల్గా ఎర్లీ మార్నింగ్ వచ్చి సంజయ్ అన్న వాళ్ళు అయితే ఫస్ట్ ప్రైమర్ కొట్టారు, తర్వాత ఫస్ట్ కోటింగ్ అయింది. ఇది ఫస్ట్ కోటింగ్లోనే మనకి ఎంత లుక్ వచ్చింది చూస్తారు కదా. తర్వాత సెకండ్ కోటింగ్ కొడతారు ఇంకొక టూ అవర్స్ త్రీ అవర్స్ తర్వాత, ఎండ బాగా కొడుతుంది కాబట్టి. దాని తర్వాత మళ్ళీ క్లియర్ కొడతారు. క్లియర్ కొడితే ఏమైందంటే మనకు కారు ఎట్లా మెరుస్తుంది, రెడ్ కలర్ కార్లు ఎట్లా మెరుస్తాయి అట్లనే సేమ్ కంపెనీ నుంచి వచ్చిన కార్లు ఎట్లా మెరుస్తాయి అట్లనే మెరుస్తుంది అనమాట. లోపల కూడా మనకి ఇవి సీట్లు ఉంటాయి కదా, సీట్ల కోసం చెక్కలు అవి మార్జిన్ తీసుకొని కట్ చేసారు అనమాట. అవి మామూలుగా మనకి ఇక్కడ విండోస్ పైన వస్తాయి కదా, వాటర్ పడకుండా ఇట్లా కిందికి వచ్చి అవన్నీ మొత్తం డిజైన్ చేసిర్రు. ఇంకోటి వచ్చేసి ఏంటంటే మనకి వెనకాల ఇప్పుడు ఆ డోర్ లేపుకొని దానికి కూడా ప్రైమర్ కొట్టేసుకొని కలర్ కొడతారు బాడీకి కూడా. ఇప్పుడు కళ్ళద్దాలు బాగున్నాయిగా,
రాదు నీకు సూపర్ అద్దాలు మరి ఇట్లాంటి ఏలే ఏంటి లేని కట్టపడుతుంది వేలే
ఇలా ఇలా లేవుగానే పోయమ్మ, అద్దాలు లేవుగా. నీ అద్దాలు నేను ఇట్లా చూస్తున్నా.
ఈ తెల్లటి అద్దాలు ఏందనుకున్నావు?
ఇదే ఐరన్ పేస్ట్ అంటే. ఇక్కడ కూడా చూస్తారు మనకు ప్రతి ఒక్క దగ్గర ఎల్లింగ్ కొట్టిన బాడీకి ఎల్లింగ్ కొట్టిన ప్రతి ఒక్క ప్లేస్లో ఐరన్ పేస్ట్ కొడతారు అనమాట. ఐరన్ పేస్ట్ పెడితే ఏమైందంటే మనకు ఆ ఎల్లింగ్ గీతలు గీతలు ఏం లేకుండా ఇదంతా పెట్టి దాన్ని మొత్తం మళ్ళీ రఫ్ కొడతారు. రఫ్ కొట్టిన తర్వాత మళ్ళీ పెయింట్ వేస్తారు, ఒక సింగిల్ కోట్ వేస్తారు, తర్వాత దాన్ని డబల్ కోట్, దాని తర్వాత మళ్ళీ క్లియర్ కొడతారు.
painting
ఇక్కడ వచ్చేసి మన యార్డ్లు బాగెలు పెట్టుకోవడం కోసం బాక్స్ ఈసారి కొంచెం డిఫరెంట్ చేపిస్తాం. ఇక్కడ చూసుకున్న నెంబర్ ప్లేట్ కూడా వేసేసారు, అటు సైడ్ స్టాప్ ప్లేటు, ఇటు సైడ్ నెంబర్ ప్లేటు అన్నీ అయిపోయినాయి. ఇది లేపేసి దీన్ని కూడా పెయింటింగ్ వేస్తారు అనమాట. మొత్తం లేపి మొత్తం అంతా క్లియర్గా అక్కడి నుంచి ఇక్కడ దాకా కొట్టుకుంటూ వస్తారు.
ఎంత సైజు వేసావు చూడు.
ఎంత సైజు మేడం? ఫార్టీ ఎయిట్ టీకే,
छह बकेट आता
छः బకెట్ టీకే
बस छह बकेट
బస్.
ఆరు బాకెట్లా?
नहीं तीन आना,
తీన్ క్యా కర్తే
ఏ ఏ బాకెటా?
చిన్న మూడు పెడదాం, లేకపోతే మూడు సరిపోవా? ఎందుకు ఎక్కువ? చారు చారు లాగా యాంగ్లర్లు వేస్తుర్రు పైన ఎక్స్ట్రా యాంగ్లర్స్.
चार का लगाना।
ఇంత సైజు వస్తుంది, ఈ నుంచి ఇక్కడ వరకు ఒకటి వస్తుంది, మధ్యలో వరకు ఇక్కడ వరకు, ఇక్కడ నుంచి మళ్ళీ అక్కడ వరకు ఒకటి వస్తుంది, రెండు స్టెప్ బై స్టెప్. ఇంతకుముందు ఒకటే ఉండేసరికి అది లేపాలన్నా కానీ పది మంది రావాల్సి వస్తుంది. అదే ఇప్పుడు ఆ నుంచి మధ్యలో దాకా ఒకటి, ఇక్కడ నుంచి అక్కడ దాకా ఒకటి, మళ్ళీ అటు సైడ్ కూడా ఇంచి దాకా ఇంచి దాకా మొత్తం నాలుగు వస్తాయి అనమాట. ఇదైతే ఈజీగా లేపుకోవచ్చు, ఇక యాదన్న ఒకటే లేపుతాడు. ఇక
మరి ఏంది రెండు స్టెప్లు అయితే మంచిగా ఉంటుంది.
నేనేమైనా అంటున్నానా నేను? ఇంతకుముందు వెయిట్ ఎక్కువ, ఇప్పుడు లైట్ వెయిట్.
ఇవి తక్కువ ఉన్నాయి, ఇవి మంచిగా ఉన్నాయి,
ఊకనే డోర్ లేపుకోవచ్చు. లేపు లేపు పైకి లేపు.
అది ఉన్నాయి మంచిగా. తమిళనాడు పనుకున్నట్టు తమిళనాడు పనుకున్నట్టున్నాయి మన
ఓ అమ్మ ఊకనే లేపుతున్నావు కానీ, ఊకనే లేపుతున్నావుగా, నువ్వు ఒక్కనే వేస్తాడు.
అభిమానం అభిమానం. లే బాగా లే, ఇంత తెల్లంకిది మళ్ళీ ఎక్కడ చెప్పలు పడతాయి మళ్ళీ.
నాకు పూస్తావా? నాకే పూస్తావా? నాకు పూస్తావా?
ఇది ఓ అమ్మ నువ్వు ఈ కరంగా ఉంది కదా నాయన.
ఉత్తదే అదే. తొందరగా పని చేసుకోవాలడా.
ఎందుకమ్మా నన్ను నల్లగా కన్నావు?
తెల్లగా ఉంటే మాసిపోతావనయ్యా నల్లగా కన్నాను.
Sweet mummy.
Sanjana పట్టు పట్టే చూసావేందే? లేప లేపు
ఈ అమ్మ దానికంటే ఎక్కువ ఈ
దానిక లేపో నాకు లేస్ లేపే హే లేపా లేప్ లేపా లేప్ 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 లేపా హే లేపా ఒరకో లేప్ లేప్ లేప్
లే బా పాటు అసలు వదలు మొదలు సహజం.
వదిలేసు.
ఏయ్
ఓ ఓ లేపు. ఫస్ట్ టైం డోర్ లేపుతున్నావు అమ్మా. లోపల పోయి సెట్ చేస్తా. లాకులు లాకు లేపు.
నాకు లాకు లాకు
ఏయ్ గట్టి. ఓ ఏమో నా ఓ ఓ గొలుసు, ఓ గొలుసు అట్ట కాదే గొలుసు జరుగు.
కొలుసా చెప్పలకు బాలక నువ్వు తెచ్చా
గొలుసుకున్నా మరి గొలుసు కట్టాను వేసేది. గొలుసు ఏరా ఏరా గొలుసు అనకపోతే ఏమంటారు? నేను మార్కు పెట్టుకున్నా ఉందిగా.
ఆగో బాగా
ఎప్పుడైనా సరే గొలుసు ఉందా ఇట్లుండాలి. ఇట్లా మధ్యలో ఉంటే ఇట్లా వేసుకోవాలి.
ఏ చేయట బాగా
ఇట్లా వేసుకుంటే మనకి ఫ్రీ ఉంటుంది. నువ్వు గొలుసు పెట్టి ఇట్లా గొలుసు అని కొట్టినావు అనుకో, వీడికి వస్తుంది గొలుసు, ఇది వీడికి వచ్చి టైట్ అవుతుంది. ఇట్లుంటే మనకి ఫ్రీగా పడుతుంది. తర్వాత ఇది వేసుకుంటే మంచిగా ఉంటుంది. ఇట్లా
నాయన
గొలుసు కాకపోతే ఏంది నువ్వు గొలుసు దా.
లేవుగా బాగానే.
ఫ్రెండ్స్ ఇప్పుడైతే మన దగ్గర సైకిల్ వచ్చిందనమాట కదా. దీని టైర్లు వచ్చేసి షిఫ్ట్ కార్ టైర్లు అనమాట. ఈ షిఫ్ట్ కార్ టైర్లు దీనికి వేసిర్రు, మోడిఫికేషన్ చేసిర్రు. పంజాబ్లో చేస్తారు ఎక్కువగా. అన్న వాళ్ళది కూడా పంజాబే. పంజాబ్ నుంచి ఇక్కడ వచ్చి బాడీ బిల్డింగ్ చేస్తారు అనమాట. ఫస్ట్ ఒక రౌండ్ తొక్కిరా, తొక్కొచ్చినాక నీకు పైడీలు ఉంది, తొక్కొచ్చు, మళ్ళీ బైక్ లెక్క నడపొచ్చు.
అరే సైకిల్ తొక్కే పగిలింది నాది. ఆగురా పిల్లగా. ఏయ్ నీ అమ్మ ఇది చిన్నగా లేదు కదా. అయ్యా జర జర్రా. ఏయ్ అమ్మ వామ్ బా బా
బ్రేకే బ్రేకే బ్రేకే
కాలంతా లేవుగా. అయ్యా ఏ జర్రే జర్రే హే జర్రే. అయ్యి నీ అమ్మ ఇది చిన్న కోసం లేదు కదా నాయన. ఊరికి ముందర పిరకు లేదురా.
తొక్కుడు కాదే, దీనికి ఛార్జింగ్ కూడా ఉంటుంది. ఎందుకు దొక్కుతున్నావు అంత అప్పటి నుంచి ఛార్జింగ్ పెట్టుకొని పోవచ్చు బైక్ లాగా.
ఊరికి అంతేరా.
మరి ఎందుకు దొక్కుతున్నావు? నేను అందుకనే ఆగాగంటుంటే అట్లే దొక్కుతా ఉన్నావు.
ఒగిరి తొక్కి తొక్కి ఒగిరి అమ్మ.
స్టార్ట్. దీనికి బ్యాటరీ ఉంటుంది అనమాట, మోటార్ ఉంటుంది. ఛార్జింగ్ పెట్టుకుంటే మనకు రన్ అవుతుంది. ఫుల్ ఉంది ఇప్పుడు దీంట్లో ఛార్జింగ్. ఒక ఫుల్ డే వస్తుంది అనుకుంటా నాకు తెలిసి ఒకరోజు ఛార్జింగ్ పెడితే. దీని టైర్లు లావు ఉండడం వల్ల ఏంటంటే కొంచెం ఛార్జింగ్ అనేది తొందర తొందరగా అయిపోతుంటుంది. చిన్న టైర్లు అయితే తొందరగా దిగదు. ఇక్కడ ఆన్ చేసుకోవాలి, దీనికి తాళం ఉంటుంది. ఈ తాళం ఆఫ్ చేసుకోవచ్చు, ఆన్ చేసుకోవచ్చు. తాళం ఆన్ చేసినా కానీ ఇక్కడ ఉంటుంది ఆన్ ఆఫ్. ఆన్ చేసుకున్న తర్వాత మనకి ఇక్కడ చూస్తారు కదా, వన్ టూ త్రీ అని గేర్లు ఉంటాయి అనమాట. ఒకటి ఒకటి మీద ఉంది first gear, second gear, third gear. ఇది వచ్చేసి డి అంటే డ్రైవింగ్ ముందుకు వెళ్తుంది, ఆర్ అంటే రివర్స్ వెనకకి వెళ్తుంది. ఇది వచ్చేసి ఆరను, ఇది వచ్చేసి లైట్ హెడ్ లైట్, ఇది వచ్చేసి ఇండికేటర్లు.
ఇదే అదేరా నాయన.
ఇట్లా ఇప్పుడు ఇది రేస్ చేస్తే పోతుంది. బ్రేకులు ఉంటాయి, రెండు బ్రేకులు. కాకపోతే ఇది షేక్ అవుతుంది రన్నింగ్లో. ఇంత లావు టైర్లు ఉండేసరికి దీనికి దీనంత లావు టైర్లు ఉన్నందుకు ఇది కూడా బేస్ కూడా లావు ఉంటే బాగుంది. సన్నగా ఉండేసరికి ఊతుంది బండి.
నేను చూస్తా. అమ్మ నాకు గుర్తుంది అమ్మ పని
చెర్ర అయితే అయిపోతుండే నీ పని. తక్కువ లావు ఉన్నాయి టైర్లు అయ్యి.
అదే ఏ నేను చూస్తా.
ఇంతే ఇక ఏం లేదు.
సాడుందా ఎట్లుంది?
యాక్చువల్గా ఇది తీసుకోవడానికి కారణం ఏంటంటే యాదన్నకి ఇది ఇప్పద్దాం అనుకుంటున్నాం. మంచిగా నచ్చింది అనుకో ఇది తీసుకుందాం, లేకపోతే చిన్న టైర్లో తీసుకుందాం. సరేనా? చిన్న పో నాని, చిన్న పడి
ఏ బుల్లెట్, ఏ బుల్లెట్, ఇది ఏడవ సీట్ ఆటో వస్తాడు ఉంది అమ్మని దానివల్ల ఉందిగా.
బుల్లెట్ జర్
పోయి పోయి మీరు పోనీ. మా అమ్మ షేక్ అవుతుందిగా, ఇది షేక్ అవుతుందిగా. ఇది ఏం చేసింటే బుల్లెట్ తెచ్చిండు. ఆ బుల్లెట్ ఏమో టొట్ట అని లేస్తుంది. అది నాకు భయం అనిపించింది. వద్దు మహేష్ ఆ బండి అంటే ఈ బండి తెచ్చిండు, ఈ బండి నా నచ్చితే మాత్రం నేను తీసుకుంటా అన్న, దీన్ని తోలి చూస్తా, నచ్చితే మాత్రం మహేష్ నేను ఇది తీసుకుంటా అని చెప్పిన. జర కామెంట్ పెట్టండి మీరు, ఇది నేను నచ్చిన తర్వాత తీసుకుంటా అన్న. అమ్మో ఇటు అనమైతే ఉరుకుతుంది తిప్పుదాని. అమ్మో బైక్ అంటే ఎక్కువ లేస్తుందిగా ఇది. పోని పోని మన బండికి అయిపోయి అట్నే మన బండికి అయిపోయి. ఎట్లా ఉంది బండి? సూపర్ ఉంది. అబ్బా ఏ షేక్ అవుతుంది బండి. జర టైర్లు మంచిగా చేపియాలి. టైర్ వచ్చింది. ఇది బాగానే ఉందా? మా ఊరికి వేసుకపోవాలి. మహేష్ షెట్ని అడిగి, మహేష్ అని అడిగి దీన్ని తీసుకోమని చెప్పాలి. బండి బాగోతుంది కదా మీ అమ్మ. వస్తుంది వామ్మో అయ్యి అమ్మ షేక్ అవుతుంది ఎక్కువ స్పీడ్ పోతే. ఏయ్ పుష్ప ఫ్రెండ్ వెళ్తుంది పోయి అమ్మ చేస్తా. టైర్ తిరగకుండా
టైర్లు తిరుగుతున్నాయి పోతుంటే. ఓ టైర్లు తిరుగుతున్నాయి, టైర్లు తిరుగుతున్నాయి.
టైర్ తిరగకుండా ఏం చేస్తుంది? అబ్బా చేటు ఏయ్ మిమ్మల్ని గుర్తు ఏది పటపట అనేది అయితే
ఫస్ట్ గేర్ ఫస్ట్ గేర్ వేసుకోవాలి రన్నింగ్ స్టార్టింగ్.
నీ మీ వేసి ఊరు ఎక్కడ పరిచయం నువ్వు
ఫస్ట్ గేర్ ఉండాలి. సైకిల్ దొక్కుతా నేను అది ఇది అని అల్పం చేసుకుంటూ ఫోన్ ఏమైనా పడగ పడగొట్టుకుంటూ మమ్మల్ని అంటుండు. మళ్ళీ ఇప్పుడు అటు అంతా తిరిగి వస్తే తిరిగి వస్తే అప్పుడు దొరికింది కదా గీతలు అన్నీ పడ్డాయి. జాగ్రత్త పెట్టుకో. ఇప్పుడు జిప్పులో పెట్టుకొని జిప్ వేసుకుంటే ఏమైంది? జోలో పెట్టుకొని జిప్ వేసుకుంటే ఏమైంది?
చిప్పేట ఏ దాని సంబరం మీద అది దీని సంబరం మీద పోయినా
మరి ఎక్కడ దొరికినా ముసలోడా. ఇప్పుడు బండి కాడ పోతే అది పో, ఓడో తీసుకోపో పో, అది పోవు పో పో. తమ్ముని పేరు వచ్చేసి అర్షద్ అనమాట. కరీంనగర్ నుంచి వచ్చిండు, జమ్మికుంట నుంచి. యాక్చువల్లీ మన కోసం ఒక gift తీసుకొచ్చాను అనమాట. సర్ప్రైజ్ ఎవరికి తెలియదు, నాకు మాత్రమే తెలుసు. ఫొటోస్ కూడా పెట్టి అన్న మన్ప్రీత్ అన్నకి మనన్న కాంటాక్ట్ అయ్యి మనకి ఇదైతే పెట్టిండు అనమాట. చూద్దాం ఒకసారి తీసి.
తీస్తావా?
ఏంటి ఏంటి మహేష్ అది?
చూడరా, అదే
అమ్మ ఏంది మన పెద్దల బండి వచ్చింది.
ఇది వేయడానికి ట్వంటీ డేస్ పట్టింది.
ట్వంటీ డేస్ పట్టిందా?
ఇంకా తొందరగా కూడా చేసేది కానీ కాలేజ్ ఉండే, కాలేజ్ పోయొచ్చి చేసేది ఇది.
కూడా ఉంది, స్టీరింగ్ ఉంది, గడ్డి ఉంది, వైపర్ వైపర్లు
గడ్డి గడ్డి వైపర్. ఇక పేర్లు కూడా ఇక మా డాడీ ఇద్దారా.
పేర్లో మనోడు పెట్టుకుండు. యాదనా ఓ యాదనా దీని మీద పోను ఇక, ఇలా మడిపో.
దీని మీద పంపి.
ఏ దీని మీద పోతాడు ఇక.
ఇదైతే సెట్ ఇక నీకు.
నా తగ్గట్టు ఉంది మంచిగా.
ఇల్లెక్కి same colour, same windows, same cabin.
అమ్మ
ఇక్కడ సైడ్ చూడు బాక్సు, వెనకాల బాక్సు, బిఎస్ సిక్స్, ఇంకా రివర్స్ తిప్పో,
పోనీ అమ్మా
ఈ లోగో కూడా సేమ్ నేనే డ్రా చేసిన అది.
యూట్యూబ్ లోగో, మన ఛానల్ లోగో అన్నీ మనోడు తయారు చేసిండంట.
వెనక కూడా ఇక టైర్స్.
వెనక చూస్తురుగా రెండు టైర్లు, keep distance, respect drivers, same పేర్లు మన అన్ని వెనకాల.
అమ్మని గ్రేటే
ఇగో డీజిల్ ట్యాంక్ చూడు, సేమ్ మన డీజిల్ ట్యాంక్కి ఎట్లయితే పెట్టిర్రో యాజ్ it is diesel పోసుకుంటానికి మళ్ళీ మూతలు, మనకి
అప్పని అమ్మ.
ఇగో ఈ పా పై భాగం అది మా డాడీదే ఇదే ఐడియా.
ముందల బంపర్లు కూడా సేమ్ కలరు, మన కలరు ఎట్లుందో అట్లనే. సంజయనా నువ్వన్నా కొట్టవు ఇట్లా పెయింట్ చూడు.
ఇది హెచ్డబ్ల్యూ బ్యాటరీ,
సరే పెట్టు, డిమ్ అయినా సరే పెట్టు.
చార్జబుల్ బ్యాటరీలు ఉంటాయి కదా, వస్తున్నాయి. డిమ్ వస్తుంది, ఇందులో వస్తుంది.
ఏ ఏడొస్తున్నాయి హెడ్లైట్లు వెలుగుతున్నాయి ఇప్పుడు చూస్తారు కదా, హెడ్లైట్లు కూడా పెట్టిండు. మనకి లోపల కూడా మీటర్ బోర్డులో మీటర్ కూడా కనిపిస్తుంది, నేను ఇందాక గమనించలే నేను. మళ్ళీ పక్కన స్విచ్లు కూడా పెట్టిండు, తెల్లది పచ్చది బ్లూ కలర్ అవి కూడా పెట్టిండు, బ్లోవర్ పెట్టిండు, పచ్చగడ్డి పెట్టిండు, సీట్లు గీట్లు అన్నీ ఏక్ షేక్ చేసిండు బండిని అంతా.
లోపల నుంచి కూడా పెడతా, ఇట్లా పెట్టచ్చు ఇళ్ళకెళ్ళి. ఈ బండి వచ్చేసి ఇక మహేష్ అన్న ఇన్స్పిరేషన్.
లోపల చూస్తురుగా సీట్లు కూడా బ్లూ కలర్లో చేసిర్రు.
లైట్ ఆన్ చేసి తీయ.
తమ్మునికి యూట్యూబ్ ఛానల్ ఉందంట, అందరు సబ్స్క్రైబ్ చేసుకోర్రి. ఇట్లాంటి ఏమన్నా మీకు కావాలన్నా కానీ చేసిస్తాడు.
అందులో మొత్తం ఎక్స్ప్లెనేషన్ ఉంది. వట్ట నుంచి వెళ్ళి
నువ్వు ఒకవేళ ఇలాంటి బండి కావాలంటే చేసిస్తావా?
చేసిస్తా అన్న.
ఇట్లా కాకుండా ఇంకా దాన్ని అప్డేట్ చేసుకో, ఐరన్తోని స్టీల్తోని ఇట్లా చేయడం అప్డేట్ చేసుకొని చెయ్యి.
స్టీల్తోని.
ఎందుకంటే ఇంత చిన్న ఎవరు తయారు చేయరు.
అవును
ఇంత తెలివితోని నువ్వు అట్టలతో ఇంత చేసినావు అంటే నీ దగ్గర అన్ని ఎక్విప్మెంట్స్ ఉన్నాయి అనుకో, కట్ చేయడానికి మిషన్స్ అవి తీసుకొని చేసినావు అనుకో, ఫ్యూచర్లో నీకు కూడా ఒక మంచి భవిష్యత్తు అనేది ఉంటుంది దీని మీదనే. సరేనా?
అవునన్న.
చాలామంది చేస్తుర్రు. నేను కూడా ఒకసారి దీన్ని మనలాంటి బండి ఒకసారి చేపించుకుందాం అనుకున్నా నేను. అంటే అది ఎట్లా అంటే నీకు రిమోట్ కంట్రోల్తో చేస్తారు చూసినావా, అట్లా అప్డేట్ కాను, ఓకేనా? దానికి సపోర్ట్ నేను చేస్తాను, ఓకేనా?
అట్లా అది కూడా ఆర్డర్ పెట్టిన దీనికోసమే.
ఫ్యూచర్లో నీకు కావాలన్నా కానీ వీడియోలు తీసిండు చూడు. ఫస్ట్ అట్టలతో కలర్ వేయక ముందు ఎట్లా తయారు చేసిరు ఏందనేది కూడా వీడియోలు కూడా ఉన్నాయి, మన బండి ఎట్లా తయారు చేసిరని.
ఇంకో వీడియో కూడా పెడతా అన్న, ట్యుటోరియల్ ఎట్లా చేసినా కూడా పెడతా.
ఛానల్ పేరు వచ్చేసి ఇక్కడ చూడుర్రి, హర్షద్ వ్లాగ్స్ జీరో ఫోర్. ఒకసారి చెక్ చేయరు ఛానల్కి అయితే వెళ్ళి.
అట్లా ఈ జాలి ఉంది చూసినావా అన్న, అట్లా వస్తుంది. అయితే ఆ బాక్స్లో పడతలేదు అని తీసిన.
నీ ఛానల్కి సపోర్ట్ చేస్తారు మన వాళ్ళందరూ, నేను టెన్షన్ తీసుకో. ఇంకోటి ఏమో తెచ్చినానుగా, రోల్స్ రాయల్స్ కార్ కూడా చేసిండు చూసిరు కదా.
ఇగో
నాకు యాక్చువల్లీ రోల్స్ రాయల్ అంటే చాలా ఇష్టం, కానీ మన అంత పెద్ద కారుని ముట్టుకోవడమే గ్రేట్ అసలు.
నాకు కూడా ఇష్టం తీసుకోవాలి కానీ మనం తీసుకోలేం కాబట్టి ఇట్లా చేయొచ్చు కూడా అని.
అమ్మో
రోల్స్ రాయల్స్ నాకేనా ఇది?
నీకే అన్న తీసుకో.
రోల్స్ రాయల్స్ కార్ ఎట్లుందో చేయరు.
పెడదాం.
దీని కూడా మొత్తం
యాదన్నా పట్టుకోలే మన ఇగో అది కూడా వైరింగ్ ఉండే.
దీని కూడా కరెంట్ కనెక్షన్ ఉంది, అదే బ్యాటరీ కనెక్షన్ ఉంది. కింద on off
అది two two three months అవుతుంది అన్న.
కూడా చూడుర్రి ఎంత బాగుందో సీటింగ్. స్టీరింగ్ ఇటు సైడ్ ఉంది, ముందర ఇది కూడా చూడుర్రి రోల్స్ రాయల్స్కి ఎట్లుంటుందో అట్లా మొత్తం ఇందులో ఇంజన్ ఇంజన్ అంతా పెట్టిండు అది లోపల.
ఇది కూడా ఓపెన్ అవుతుంది, మొత్తం వైరింగ్ సెక్షన్ ఉంది. Wiring section.
మనకి మధ్యలో ముగ్గురు కూర్చోవాలనుకో, ఇట్లా అంటే ముగ్గురు కూర్చోవచ్చు. ఇక మార్నింగ్ ఫస్ట్ కోట్ అయిపోయింది, ఇప్పుడు సెకండ్ కోటింగ్ కొడుతున్నారు అనమాట. సెకండ్ కోటింగ్లోనే మనకి షైనింగ్ చూస్తారు కదా ఎట్లా వస్తుందో. నార్మల్ వస్తుంది ఫస్ట్ స్టెప్, తర్వాత ఇట్లా మెరుస్తుంది, దాని తర్వాత క్లియర్ ఇంకా మెరుస్తుంది అనమాట. మనకి కార్లో ఎట్లుంటుంది, షోరూమ్ నుంచి వచ్చే కార్ల కలర్ ఎట్లుంటుందో అట్లుంటుంది అనమాట.
అలా సింపుల్ వేస్తారో ఏమో.
యాక్చువల్గా ఇప్పుడు ఈ కలర్ కొడుతుంది కదా రెడ్ కలరు, అది సజెషన్ ఇచ్చింది ఎవరంటే సంజయ్ అన్న. ఎందుకంటే ఇప్పుడు ఆయన నాలుగైదు బండ్లు చూసిండు అనమాట. తమ్ముడు ఇదైతేనే బాగుంటుంది కలరు, ఈ కలర్ కొట్టించుకో, సైడ్కి అయితే నేను చెప్పిన కలర్ కొట్టించుకో, ఫ్రంట్లో నీ ఇష్టం అన్నాడు. ఫ్రంట్ వచ్చేసి నేను చెప్పినట్టు కొడతారు, ఈ సైడ్లో మాత్రం ఆయన ఇష్టం ఉన్నట్టు కొట్టమని చెప్పిన. ఈ కలర్ నాకు కూడా నచ్చింది, చూస్తారు కదా ఎంత బాగుందో. అంతా కంప్లీట్ అయిపోయినాక ఒక్కసారి నన్ను కొట్టమంటుండే, ఎందుకంటే మీరు కూడా కొడితే మంచిగా ఉంటుంది. చేసి గోల్డెన్ బ్రౌన్ కొడుతున్నా మొత్తం అంతా, ఇదంతా నేనే కొట్టినా. నేను చేయాల్సి వస్తుంది ఇది చేయబట్టి.
ఓ పైలా గొలుసు మారా వస్తు. అయ్యి ఏ రోజులేరా పిల్లగా దందం కొట్టక. ఆ సంజయ్ సప్పరించుకొచ్చిండు, నువ్వు ఇచ్చి ఇచ్చి రా పిల్లగా. సంజయ్ సప్ప సప్ప కొట్టుకొచ్చిండు. స్టీల్ పట్టి చక్క చక్క మెడసాలా
ఇది అవసరం పని ఒడవది, ఒడవదా అది మెల్లగా చేయాలి.
పడదు అది, జబర్దస్త్గా పడాలి అది.
ఈయన అవసరం పని, ఆయన కమ్మర పని.
నువ్వు అవసరపడి ఆయన కమ్మర పని. షో పట్టి షో పట్టి పైన రావు.
నీకోసం పైపులు వేసుకున్నావు, పెంచిండు.
హని అమ్మ నిజంగా ముఖం కనపడుతుంది, అద్దం అద్దం ఉన్నట్టు. హని అమ్మ మొత్తం ఇంటికెళ్ళి ఊసిపోయినాయి కదా నాయన, ఏం లేదు.
లోపలేం లేదు, డొల్లా.
ఇప్పుడు నువ్వు రావుని చేసినావుగా, భీముని కూడా అట్టేసేయి, సేమ్ అట్టేసేయి. నీ టాలెంట్కి చూడాలరా నాయన, చూసినా పెట్టున్నావు కానీ. సంజనా బా సూపర్, ఏం కలర్ కొట్టించినావా నాయన.
చెప్పనా? ఇగో ఇంకా పైన అక్కడ కొడుతుంది చూడు, ఇంకా
అమ్మ బార్డర్ బాగా చేయించినావుగా.
అది బంగారం కలర్, గోల్డ్ కలర్ అంటారు దాన్ని, గోల్డ్.
గోల్డ్ కలర్ రావు.
ఇంకా కింద బ్లూ వస్తుంది, ఇంకా ఇక్కడ ఇక్కడ బ్లూ వస్తుంది, ఇంకా అవతల కొడుతుంది చూడు కలరు.
ఇంకా మనకి ఇంకా ఇది ఇక్కడ మూడు కలర్ వస్తాయి ఇంకా మన ఆ బండిలాగా.
అబ్బా ఏసీ గిట్ట ఉంటే మంచిగా ఉందిగా. రావునికే ఇట్లా రాలే, భీమునికేమో మంచిగా వచ్చింది. లుక్ మాత్రం బాగున్నాడు. ఎవరు చూసినా జిట్టే తాగుతారు కానీ మెరుస్తుండే చకచకలు మెరుస్తుంది. ఇంకా ఇంకా అద్దాలు వేసి ఎంత లుక్ కొడితే మాత్రం సూపర్ వచ్చేస్తాడు. ఈడ పేరు వేపియాల, ఇక భీముడు అని వేపియాల. ఇక్కడ లుక్ ఉంటుంది. మళ్ళీ పైన పైన వచ్చేస్తుంది మన పబ్లిక్ కేరళకు పైన మంచిగా ఇట్లా వస్తుంది డెకరేషన్, మంచిగా షో పట్టీలు. డెకరేషన్ డెకరేషన్ అంటే మరి షో పట్టీలు, డెకరేషన్ గికరేషన్ మనకు ఆలోచన మన అన్నాం కానీ అదే సూపర్ ఉంది. కింద కలర్ ఎట్టేసి చూద్దాం. అటు ఇది ఏంది ఇట్లా పెట్టిండ్రు?
ఇలా అటు నాలుగు బకెట్లు ఈడ ఏదన్నా పెట్టుకో.
ఏమో అది మన ఇలా ఒక ఇల్లు కాక అర్ర చేసిన చేసిర్రు ఇది అయిపోయింది అది.
పొగ గ్యాస్ పొయ్యి.
మంచి ఇలా నేను అనుకుంటా మంచిగా మీరు బండి తోలి నేను ఇలా బంత పక్క వేసుకొని
ఇలా నువ్వు వండుకోవాలి.
ఫ్రంట్ సైడ్ మొత్తం టోటల్ కంప్లీట్ అయిపోయింది. మనకి ఇక్కడ గాలి పోవడం కోసం ఇక్కడ మధ్యలో ఇది వచ్చింది గ్లాసు, కింద జాలి వచ్చింది, పైకి కిందికి అనుకుంటాం కదా రన్నింగ్లో వెళ్ళేటప్పుడు. ఇక్కడ కూడా అద్దం కోసం ఫినిషింగ్ ఇచ్చారు అనమాట. ఇది చూస్తారు కదా, ఇది మొత్తం కూడా స్టీల్ పట్టి బాగుంది ఇది లుక్. కింద కూడా బీడింగ్ వచ్చింది, మళ్ళీ దీంట్లో కూడా డిజైన్ వస్తుంది. మళ్ళీ అది ఇట్లుంటాయి కదా నల్లగా రబ్బర్లు వచ్చేసి, దానిపైన ఇక్కడ చిన్న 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 అల్యూమినియం పట్టీలు వస్తాయి, చిన్న చిన్న లోపల ఎట్లా డెకరేషన్ చేసారో అట్లా వస్తాయి అనమాట. ఇక్కడ వచ్చేసి ఒక పట్టీ వస్తుంది బీడింగ్, దీనికి ఇది అంతా కనిపించకుండా, ఈ చెక్క కనిపించకుండా ఇక్కడ వరకు ఇక్కడ వరకు ఒక పట్టి కవర్ అవుతుంది. దీని మధ్యలో పైపాలు ఫిట్ చేసేసి అద్దాలు పెట్టేసేస్తే ఇక్కడ వరకు ఇంకేం పని ఉండదు, ఇక కంప్లీట్ టోటల్. అంటే ఈ కలర్ ఎట్లుంది, నచ్చిందా నచ్చలేదా అని కూడా చెప్పు. నాకైతే కొంచెం నచ్చినట్టే అనిపిస్తుంది, మీకు కూడా నచ్చుతుందని నేను అనుకుంటున్నా. వాళ్ళకు కూడా డబల్ పని కాకుండా చేస్తారని అనుకుంటున్నా. టోటల్ మొత్తం అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత మనకు లుక్ అనేది చేంజ్ అవుతుంది. దాని తర్వాత కూడా ఒకసారి చూద్దాం మనం బాగుందా బాగాలేదా అనేది. ఇక్కడ వచ్చేసి పేపర్ తీసేస్తే మనకి లోపల ఇట్లా ఉంటుంది. అందుకోసమే దీని మీద పడకుండా ఉండడం కోసం ఈ డైమండ్ షీట్ ఉంటుంది అనమాట, అల్యూమినియం రేకు. దానికోసం దీని మీద పడకుండా స్టిక్కర్ వేసి కొడతారు. ఎక్కడెక్కడైనా సరే కానీ మనకి ప్రతి ఒక్క చోట ఎక్కడైతే పడొద్దో అక్కడ ఇట్లా కవర్ చేసి పేపర్తో కవర్ చేసి పక్కన కొడతారు. ఒకవేళ పుసుకున్న పడ్డా కానీ పేపర్ మీద పడుతుంది, తర్వాత ఇది వీకేస్తే ఆ ప్లేస్లో పడకుండా ఉంటుంది అనమాట. ఇక్కడ చూస్తారు కదా బావి మొత్తం మంచిగా మనకైతే పర్ఫెక్ట్గా చేసిండు. ఇంతకుముందు రేకు వచ్చేసి లుట లుట రిట రిట ఉత్తదే సన్న రేకు వేసి, ఇప్పుడు స్టాండర్డ్ రేకు. ఇది ఒకటి మనకు మెయిన్ మంచిగా ఉండాలి. యాక్చువల్లీ ఇక్కడ సైడ్ నాలుగు వస్తాయి. బాయ్ బీచ్ మే एक राड लगाओ ऐसा, दो बकेट रहेगा तो भी उसमें दो बकेट रहे ना, इसमें दो बकेट रहे, पलटी होके पूरा गिर जाता.
क्यों गिर गया?
एक राड बीच में, बीच में नहीं तो किधर भी ऐसा एक पट्टी के बीच में.
अच्छा ठीक है। हम्म
ఇక్కడ ఒక మధ్యలో రాడ్ ఇస్తాడు, ఇటు సైడ్ రెండు ఇటు సైడ్ రెండు వస్తాయి, మనకి కింద పడదు ఇక. ఇక ఇందులో వచ్చేసి మనకి అవి ఉంటాయి కదా రింగులు, ఏమైనా బెల్టులు, ఇంకా లేకపోతే స్పేర్గా ఏమైనా సామాన్లు మనకి స్టోర్ రూమ్ లాగా అనమాట అది. ఇక అన్నీ జాలీలు జాకీలు అవన్నీ మెయిన్ మెయిన్ అన్నీ మనం టూల్ బాక్స్ లోపలనే పెడతాం క్యాబిన్లో. ఇక్కడ మాత్రం దీంట్లో పెట్టుకోవడానికి కొంచెం డిఫరెంట్గా వస్తా ఉంటే వస్తా ఉంటే ఇంకా చేంజింగ్ జరుగుతూ ఉందన్నమాట. ఐడియాలు లాకు బోల్ట్ రెండు ఉన్నాయి. ఒకవేళ మనం తాళం వేసుకోకపోయినా కానీ ఇట్లా ఫిట్ చేసుకునేలాగా కూడా ఉంది మంచిగా టైట్. ఇది లూజు మామూలుగా అది వెల్డింగ్ పెట్టిరు అని చెప్పేసి దీంతో తిప్పుతున్నాం, వేడిగా ఉంది అది. లాక్ సిస్టమ్ బాగుంది. మళ్ళీ మనం ఇక్కడ లాక్ వేసుకోవచ్చు, ఇది వేసుకో తిప్పయారా రైట్.
గరం గరం ఉంది. ఏ గరం ఉండొచ్చు.
నువ్వు నువ్వు తిప్పుకోవచ్చు.
నాకు శైల నాకు బలం లేదు కాబట్టి
అమ్మో ముసలికి బలం ఉండదు, వైద్యానికే బలం ఉండదు అన్న.
చెప్పినా కదా, ఈ నుంచి ఈడి వరకు ఒక సీటు ఇట్లా తీసుకోవడం కోసం, ఈ నుంచి ఈడికి ఇంకో సీట్ అనమాట. మనకి ఇది కూడా స్క్రూ టైప్ నట్లు ఇచ్చిర్రు. నట్లు మొత్తం ఇప్పేసుకొని అన్నీ తీసేసుకోవచ్చు. ఓన్లీ గిదొక పట్టి గదొక పట్టే ఉంటుంది. ఈ మొత్తం వద్దని కూడా ఇవన్నీ తీసేసుకోవచ్చు. ఇవి కూడా ఆ చెక్క మీద గిన్నెలు ఇట్లా గ్యాస్ ఇట్లా పెట్టుకొని వంట చేసుకోవచ్చు అనుకో. అది తీసేసుకొని ఇక్కడ పక్కన పెట్టుకున్న తర్వాత మంచి ఈడ ఇంకో సీట్ వేసుకొని మంచిగా వండుకోవచ్చు దర్జాగా. బాగుంది సిస్టమ్. అప్పుడు ఇట్లా పెట్టేసరికి ఏమైందంటే ఈ పెద్ద తీయాల్సి వచ్చేది, ఒక సిబ్బంది అయిపోయేది రెండు రెండు పెట్టి. చూస్తున్న ప్లేస్ కూడా ఉంది ఇక్కడ సైడ్, ఇట్లా ఇక్కడ చెప్పులు ఇప్పుకుంటానికి ప్లేస్ ఉంది. ఎక్కేటప్పుడు కూడా మరీ గ్యాప్ లేకుండా ఇక్కడ వరకు ఫుల్ ఫుల్ ప్యాక్ అయిపోయింది అప్పుడు. ఇప్పుడు కొంచెం గ్యాప్ ఉండే సరే మనం ఎక్కడానికి ఈజీగానే ఉంటుంది, చెప్పులు ఇప్పుకోవడానికి ఈజీగానే ఉంటుంది, వాటర్ పెట్టుకోవడానికి ఈజీగానే ఉంటుంది, క్యాన్ కానీ అన్నీ బాగుందన్నమాట. ఇది ఈ రోజు వరకు జరిగిన వర్క్. ఓకే, ఈ వీడియో ఇంతటితో కంప్లీట్ చేస్తున్నాము. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.